కుమార్ గారు, ముందుగా సిఎంబి గురించి చెప్పండి. అసలు సిఎంబి అంటే ఏంటి?
సిఎంబి ఒక రీజనల్ సెంటర్. అది రీజనల్ సెంటర్స్ అంటే వాళ్ళ ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మీకు తొందరగా green card వచ్చేస్తుంది, రెండేళ్ల తక్కువలోనే వచ్చేస్తుంది. C M B one of the oldest regional centers యుఎస్లో. ఈ రీజనల్ సెంటర్ వాళ్ళ ప్రత్యేకత ఏమంటే వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. అన్ని ప్రాజెక్ట్ వాళ్ళకి సక్సెస్ఫుల్ అయినాయి కాబట్టి సిఎంబి ఒక మంచి రీజనల్ సెంటర్. అదొక్కటే కాదు, అనేక రీజనల్ సెంటర్స్ ఉంటాయి. కానీ సిఎంబితో నాకు ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల నిశ్చితంగా మీకు చెప్తున్నాను, C M B is a good regional center. మా ప్రతి క్లయింట్ అక్కడ ఇన్వెస్ట్ చేసిన వాళ్లకు green card వచ్చేసింది, వాళ్ళ పైసలు వాపసు అయిపోయినాయి ఆరేండ్ల లోపులోనే. కాబట్టి C M B center is a good regional center, approved by the immigration. Their projects are approved by the immigration.
ఓవరాల్గా సిఎంబి ఈబీ ఫైవ్ ప్రోగ్రామ్ ఒక ఇండియన్ గ్రీన్ కార్డ్ పొందడానికి ఎంత ఖర్చు అవుతోంది ఇండియన్ రూపీస్లో చెప్పండి.
మీరు నేను యుఎస్ డాలర్స్లో చెప్తాను, మీరు కరెన్సీ ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు చూడండి, ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ డాలర్స్ మీరు ఇప్పుడు ఒక ఎనభై ఎనభై రూపాయలు అనుకోండి. ఆ ఎనభై రూపాయలు కన్వర్ట్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది ఈజీగా. ఆ ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ డాలర్స్ ఒక ఖర్చు, కానీ ఆ ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ డాలర్స్ మీకు ఆరేండ్ల లోపల వాపసు దొరికిపోతుంది. రెండోది లాయర్ కాస్ట్. ఆ లాయర్ కాస్ట్ ఇప్పుడు నా ప్రాక్టీస్ ప్రకారం ఒక ఫిక్స్డ్ కాస్ట్ ఉంటుంది. దాని గురించి క్లయింట్లతో ఇండివిజువల్గా మాట్లాడాలి కానీ పబ్లిక్గా చెప్పదలుచుకోలేదు నేను. మూడోది ఏమంటే హోమ్ల్యాండ్ సెక్యూరిటీకి మీరు ఫీజు పే చేయాల్సి వస్తుంది. అది అంత పెద్ద అమౌంట్ ఉండదు, అది ఒక పది ఇరవై వేలు ఉండొచ్చు ఎక్కువ ఎక్కువ అనుకుంటే. దాని తర్వాత ఒక సిండికేషన్ ఫీ అని కూడా ఒకటి ఉంటుంది, అదొక ముప్పై నలభై అంతా కలిపి ఒక నైన్ హండ్రెడ్ థౌజండ్ అనుకోండి. Nine hundred thousand dollars invest చేయడంలో మీకు green card వచ్చేస్తుంది, దాంట్లో ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ డాలర్స్ వాపసు వచ్చేస్తుంది. ప్రతి సంవత్సరం మీకు ఒక డివిడెంట్ కూడా వస్తుంది ఆ ఇన్వెస్ట్మెంట్ వల్ల.
ఈ పెట్టుబడితో పాటు భారతీయుడికి గ్రీన్ కార్డ్ రావడానికి ఎంత టైం పడుతుందంటారు?
రెండేళ్ళు.
ఈ టూ ఇయర్స్ ఇండియన్ కంపల్సరీ యుఎస్లోనే ఉండాలా? లీగల్గా ఎంత సమయం క్వాలిఫై అయ్యేట్టు ఉండాలంటారు?
దానికి రెండు మార్గాలు ఉన్నాయండి. ఒకటేమంటే మీరు అప్లై చేసేటప్పుడు ఇండియాలో ఉండి చేసుకోవచ్చు. ఆ విధంగా చేయడం వల్ల మీకు కౌన్సులేట్లో ఇంటర్వ్యూ వస్తుంది. ఆ ఇంటర్వ్యూ అయిన తర్వాత మీరు ప్రవేశం అవుతారు విత్ ఎ గ్రీన్ కార్డ్ అమెరికాకు. రెండో విధం ఏమంటే మీరు అనుకోండి, మీరు స్టూడెంట్ వీసాలో కానీ హెచ్ వన్ వీసాలో కానీ యుఎస్లో ఉంటారు, అక్కడనే ఫైల్ చేసేయచ్చు. మీకు అక్కడ చేయడం వల్ల లాభం ఏమంటే మేము చేసిన వెంటనే అప్లికేషను మీకు ఇమీడియట్గా work authorization, permission to travel, ఒక అనేక విధమైనటువంటి బెనిఫిట్స్ మీకు తొందరగా దొరికిపోతాయి అక్కడ. దానివల్ల మీరు అప్లై చేసిన ఇమీడియట్గా మీకు green card తెచ్చుకున్న వాళ్ళకు ఎన్ని లాభాలు ఉంటాయో అన్నీ ఇమీడియట్గా మీకు దొరికిపోతాయి. రెండేళ్లలో green card కూడా సక్సెస్ఫుల్ అయిపోతుంది.